హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? పెందుర్తి విజయలక్ష్మి. ఇవాళ టాపిక్ ఏంటంటే, ఇవేం గారెలు చెప్పండి? మొక్కజొన్న గారెలు. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు, అల్లం, 5 మొక్కజొన్న కండలు అనమాట. తెల్ల మొక్కజొన్న కండె. ఈ మధ్య అసలు తెల్లే దొరకట్లేదు కదా మనకి, ఎల్లో తప్పితే. స్వీట్ కార్న్ ఎల్లో. ఇవి ఒలిసి 5 ఒలిసామన్నమాట. 4 పచ్చిమిరకాయలు వేసాను, కొంచెం అల్లం ముక్క వేసాను, జీలకర్ర వేసాను. ఇదిగోండి, ఇది చేసుకుని వేసేస్తున్నాను నూనెలో. టేస్టీ టేస్టీ మొక్కజొన్న కాలుతుంది. ఈవినింగ్ స్నాక్స్ చాలా బాగుంటాయండి, ట్రై చేయండి. ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్ వస్తుంది. కొండ చూసారా? ఈ కుండలో పెరుగు తోడు పెట్టుకుంటున్నాం అన్నమాట. పప్పు కూర కూడా వండాను మొన్నటిదాకా. దీంట్లో కుండ పగుళ్ళు వచ్చేసింది, మళ్ళీ కొనుక్కోవాలి. కొన్నాళ్ళు పడితే పాడైపోతుంది. కచ్చా పిచ్చా వేస్తే కూడా బాగుంటుంది. నేను కొంచెం పేస్టే చేశాను, ఏమైనా గింజ అది ఉంటుందేమో మళ్ళీ ఎందుకని. మీరు కూడా చేసుకుని ఎలా ఉందో ట్రై చేసి నా కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసేయండి, నోటిఫికేషన్స్ వచ్చేది. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. టెర్రస్ గార్డెన్, వంటలు, నేను వెళ్ళిన ప్లేస్లన్నీ పెడతాను. ఇంకా చూసారా ఎంత ఎంత మెత్తగా చేసా. ఉల్లిపాయలు, కొత్తిమీర లైట్గా వేసా, దాంట్లో పేస్ట్లో వేసేసాను జీలకర్ర అయ్యి, పిల్లలు తగిలితే తినరని. Thank you watching my video. Subscribe my channel. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్ వస్తాయి. Take care all.